Welcome to Clue Today News. Medchal జిల్లా ఘట్కేసర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారు ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మీసాల అరుణ్ కుమార్ సారథ్యంలో 170వ వారం నిత్యపూలమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొండపల్లి రఘు, బుడగ జంగం సంక్షేమ సంఘం అధ్యక్షులు ఘట్కేసర్ కడమంచి మల్లేష్, ప్రధాన కార్యదర్శి కొండపల్లి వెంకటేష్, కార్యదర్శి కొండపల్లి నరసింహ, ఆర్గనైజింగ్ సెక్రటరీ బుడగ జంగాల సంఘం ఘట్కేసర్ మీసాల రాజేష్, కె నరసింహరావు, గణేష్ గౌడ్, గంగారం అంజయ్య, బొడ్డు నరసింహరావు, బండారు రామ్దాస్, దుర్గా వెంకటేశ్వరరావు, కె నాగులు, చరణ్, అలాగే అఖిల్, కె వెంకటేష్లతో పాటు ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ కమిటీ సభ్యులు, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సామాజిక న్యాయం దొరకట్లేదు, వాళ్ళకి సమానత్వం దొరకట్లేదు, సౌభ్రతత్వం ఉండట్లేదు. వాళ్ళందరినీ కూడా కులంతో మా కులం పేరున వాళ్ళందరినీ కూడా నీచులుగా, నికృష్టులుగా సమాజాన్ని నుంచి దూరంగా నెట్టిపెట్టే వాళ్ళ కులాలందరినీ కూడా ఆ రకంగా కాకుండా మనమందరం మనందరినీ హీనంగా చూసే ఈ కులంలో ఉండాల్సిన అవసరం లేదు. మనమందరం కూడా బౌద్ధ మతం ఎంచుకుంటే బౌద్ధ మతం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వాన్ని మనకందరూ కూడా తెలియజేస్తుంది అనే ఉద్దేశం ద్వారా
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన బుడగజంగం సంఘం వారు మరి నాగులు, వెంకటేష్, ఆంజనేయులు, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి జై భీములు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనకు ప్రతి వారం ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారి కన్వీనర్ అరుణ్ కుమార్ గారికి, మరి మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మనము ఈనాడు ప్రతి వారం ఒక్కొక్క సంఘాల నుంచి పిలిపించి ఈ యొక్క కార్యక్రమం జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి అంబేద్కర్ గారు ఏం చేశారు అనేది మన సోదరులకు చెప్పాలి. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది అందరి కోసము, అయినా మన ఎస్సీ ఎస్టీలకు మాత్రం ప్రత్యేక ఈ రిజర్వేషన్ కల్పించి మనకు ముందుకు తీసుకుపోవడానికి దోహదం చేసినటువంటి వ్యక్తి మన బాబాసాహెబ్.
అట్లా 3 కార్లు వచ్చినాయి. కార్లు వచ్చి ఆగినాక అల్లకెళ్ళి దిగిరు. అల్లకెళ్ళి దిగినాక ఒక ఆయన వచ్చి ఆమె కాలు మొక్కుతున్నాడు అనమాట. అరే ఇదేంది ఆఫీసర్ లాగా ఉన్నాడు, ఆయన ఎంబడి గన్మెన్లు వాళ్ళు వీళ్ళు అంటూ ఉన్నారు. కాలు మొక్కుతుంటే ఎందుకు కాలు మొక్కుతుంది ఈయన? ఆమె ఎంత ఇది చేస్తుందంటే ఆమె చిన్న కొడుకు అనమాట. ఆయన ఆమె చిన్న కొడుకు ఏంటంటే కలెక్టర్. ఆయన కలెక్టరు తయారు చేయించింది అనమాట ఆమె స్వీపర్ పని చేసుకుంటేనే. మరి అదేవిధంగా రెండో కొడుకు వచ్చిండు, ఆయన కూడా కాలు మొక్కుతుండు. మొక్కుతుంటే ఈయన ఎవరంటే ఈయన రెండో కొడుకు, మరి ఈయననేమో ఇంజనీర్ అని చెప్పింది. అట్లనే మూడో కొడుకు వస్తాడు. మూడో కొడుకు వచ్చి కాలు మొక్కుతుంటే ఈయన ఎవరంటే డాక్టర్ అని చెప్పింది.
పిలిచినందుకు, బుడగ జంగాలను పిలిచినందుకు మాకు సంతోషం అనిపించింది. నా పేరు నాగులు, కొండపల్లి నాగులు, బుడగ జంగాల క్యాషియర్.
మనకేం కావాలో చెప్పు, అదన్నా చెప్పు.
మనకి ఏం కావాలంటే ఇప్పుడు మా తమ్ముడు చెప్పిండు కదా, మాకు చదువు లేదు, పిల్లలు చదువుకోవాలంటే ఆ ఫీజులు కట్టలేము. పొద్దున్న లేస్తే పనిలో పోయేటోళ్ళం, అంత ఫీజులు కట్టాలంటే అడవుల ఫీజులు కడుతున్నారు. అవన్నీ మనం చదువుకోలేక వెనుకబడిపోతున్నాం. అది తప్ప దాన్ని మించింది ఏం లేదు.
కిలో బియ్యం తీసుకోలేదు, 2 రూపాయల కిలో బియ్యం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన పిల్లలకు ఏదైతే రిజర్వేషన్ అందించుకోలేదో ఇలా నా పిల్లలు కూడా నేను రిజర్వేషన్లో త్యాగం చేస్తున్నాను. ఇది నేను ఏ రోజు గవర్నమెంట్ ఫలితాలను ఇప్పటి వరకు కూడా తీసుకోలేదు. మీరు కళ్యాణ్ ఆంజనేయులని మీరు ఇస్మాయిల్ ఖాన్ కూడా అడగండి, మన పేరు అట్లనే ఉంటుంది, మన మాట అట్లనే ఉంటుంది, మన ధర కూడా అట్లా, మనం ఒకరి మీద ఆధారపడేది అవసరమే లేదు. కాబట్టి ఆధారపడడం ఎప్పుడైతే మానేస్తామో, ప్రభుత్వాల మీద ఆధారపడడం ఎప్పుడైతే మానేస్తామో, మనకప్పుడు ఆత్మస్థైర్యము, ఆత్మసాక్షిగా మన పిల్లలకు ఒక మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసే విధంగా మరి మనం ముందర తీసుకెళ్ళాలి. ఇటువంటి కార్యక్రమంలో ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, బుడగజంగాలను గుర్తించిన అరుణ్ గారికి, డాక్టర్ మల్లేష్ అన్న గారికి, ప్రతి ఒక్కరు అన్నగారు కూడా అందరు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ కలిసి పనిచేద్దాం, కలిసి ముందుకెళ్దాం, ఆయన ఆశయాలను కొనసాగిద్దాం. జై భీమ్!
మాల కార్యక్రమం 170వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బుడగ జంగం సంఘం ఘట్కేసర్ మున్సిపాలిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన బౌద్ధ మహాసభ ఆయన యొక్క దాని యొక్క ఆవశ్యకత కూడా తెలియజేయడం జరిగింది. అందరం కూడా బౌద్ధంలోకి మారాలా, బౌద్ధంలో మారితేనే మనకి ఉన్నతమైన విలువలు ఉంటాయని డాక్టర్ బాబాసాహెబ్ తెలియజేయడం జరిగింది. మనమందరం కూడా ఆయన ఆశయాలు ముందుకు తీసుకునే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలని తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మన ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం గలుగుతున్నాం అంటే దానికి ముఖ్య కారణం పద్మశ్రీ నరవి కుమార్ గారు, మేకల దాసు గారు, మరియు రిటం శ్రీన గారు, మీసల రాజేష్ గారు, సాయి చరణ్ గారు, ఉపేందర్ గారు, అఖిల్ గారు, సచిన్ గారు, గంగార మంజన్న గారు, ప్రవీణ్ గారు, బాలా గణేష్ గౌడ్ గారు, ఆనందన్న గారు, విష్ణు గారు, అన్న వెంకటేశ్వరరావు అన్న గారు, అన్న సత్యమన్న గారు, అన్న బండ రామకృష్ణ గారు మరియు అన్న నరసింహరావు అన్న గారు, వీరందరి సహాయ సహకారంతోనే ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరియు పత్రికా విలేకరులు, మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై భీమ్.
మనం బునాది నుంచి బిల్డింగ్ నిలబెట్టేది మనమే, అన్ని చాకరీ చేసేది మనమే. కానీ మనకు అంటరానితనం అనే ఒక పదాన్ని అంటగట్టి మనల్ని చిన్న చూపు చూడడం వల్ల మనం మనమే డిగ్రేడ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, కనీసం ఈ తరం వరకు ఇప్పుడు ఉదాహరణకి బుడగజంగం మాత్రము మీకు తెలుసో తెలియదో ఇంకా 90% నిత్యాది అత్యధిక ఘోరమైన పరిస్థితులలో ఉన్నారు. ఏదైనా ఒక మనిషికి గుడిసె ఉన్నది అని అంటే కేవలం అది బుడగజంగానికే గుడిసెలు ఉన్నాయి. బుడగజంగానికి కనీసం ఊర్లలోకి మీరు వెళ్ళండి, 90% జనాభా ఒక పారేసిన ఇస్తరాకులాగా తుమ్మ చెట్ల కింద, ఈత చెట్ల కింద ఇప్పుడు గుడిసెలు వేసుకొని వర్షం పడితే పాములు, తేళ్లు అన్నీ ఆ గుడిసెలలోకి వచ్చే విధానం ఉన్నది. మేము ఆల్ ఇండియా 4 రాష్ట్రాలలో తిరిగి ఎంతో డెవలప్మెంట్ కోసం చాలా తిరుగుతున్నాము, ఇంకా కూడా తిరుగుతున్నాము. డాక్టర్ ఎన్ఆర్ వెంకటేశం అని మన తెలుగు యూనివర్సిటీ ప్రొఫెసరు, ఆయన రిటైర్మెంట్ అయినాక మీ సేవలు అవసరమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పూలే అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మేము దేశమంతటా తిరుగుతూ చదువుని పెంపొందిస్తూ గురుకులాల్లో కనీసం ఒక 100 మందిని సంవత్సరానికి వెయ్యాలని కంకణం కట్టుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఏమనుకుంటారంటే, బీసీ సోదరులు ఏమనుకుంటారంటే వీళ్ళకే రిజర్వేషన్లు ఉన్నాయి, వీళ్ళకే సీట్ వస్తున్నది. అది తప్పు. మన కేవలం ఎస్సీలకు ఉన్నది 16.7% రిజర్వేషన్లే. మీరు ఎవరైనా అడిగితే చెప్పండి, 33% బీసీలకు రిజర్వేషన్ ఉన్నది. వాళ్ళకు బీసీలకు రిజర్వేషన్ ఉన్నదని బీసీలకే తెలియదు. ఒకవేళ మహాత్మా జ్యోతిబా పూలే ఎవరి నాయకుడు అంటే ఎస్సీల నాయకుడు అంటారు. ఇది తప్పు. ఆయన బీసీ నాయకుడు. బీసీల కోసమే కాదు, దేశ బాగా కోసం, దేశ ఈక్వాలిటీ కోసం కొట్లాడిన వ్యక్తులు వీళ్ళు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరికీ సమాన అవకాశాలు ఇచ్చిండు. చెప్పాలంటే ఇంకా అగ్రవర్ణాలకు కానీ బీసీలకు కానీ అత్యధికంగా అవకాశాలు ఇచ్చిండు. 33% ఎక్కడ, 16% ఎక్కడ, ఎస్టీలకు 9% ఎక్కడ? ఈ యొక్క క్యాల్కులేషన్ తెలియక మన మీద అనవసరంగా అపోహలని రుద్దుతున్న కార్యక్రమంలో మనం ఈ నాలెడ్జ్ని తీసుకొని వెళ్ళిపోవాలి. కానీ అందరం కంకణం కట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నా జనరేషన్ వరకు కూడా అసలు చదువు లేదు, మా బుడగ జంగాలలో అసలు చదువు లేదు. నా నెక్స్ట్ తరం అంటే ఇప్పుడు వెంకటేష్ అన్న నాకంటే ముందు తరము, ఇప్పుడు వాళ్ళ కొడుకులు ఈ ఘట్కేసర్ మండలం మొట్టమొదటి విద్యావంతులుగా ఇంజనీరింగ్ చేసి డిగ్రీ చేసిన ఏకైక వ్యక్తులు ఇప్పుడు వాళ్ళ కుటుంబం నుంచి ఉన్నారు.
కొందరు డ్రాప్ అవుట్ అవుతున్నారు, ఇంటర్లోనే, డిగ్రీలోనే, టెన్త్లోనే డ్రాప్ అవుట్ అవుతున్నారు. మనం చదువు కోసం కంకణం కడిగితే అంటే 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు మాత్రమే ఆ పిల్లలను హాస్టళ్లను, చదువులను ఎందులో విధంగా వాళ్ళ ప్రావీణ్యం చేస్తే మాత్రము తప్పకుండా వాళ్ళు ఇక తర్వాత మనకు అందుకున్నా అందుకోలేరు. మనకు మా స్థాయిలాగా ఇప్పుడు నేను గర్వంగా చెప్పుకుంటున్నా, నా స్థాయి వరకు ఎదిగే అవకాశమైన కనీసము మన యొక్క చిన్న గ్రామాలలో వస్తుంది. నేను గొప్ప చెప్పుకుంటలేను, ఇది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష. మా నాన్నగారు కష్టపడి మమ్మల్ని చదివించి తన పనిని నేను ముట్టుకోవద్దు. మా తాత కథలు చెప్తుండే, సగం మంది గట్కేసార్లు గుర్తుపడతారు. కథల నరసింహ అంటే ఎవరైనా చనిపోతే చావుకాడ దగ్గర బుడగజంగాల కథలు చెప్తుండే. ఆయన పేరు కళ్యాణ్ నరసింహ, కథల నరసింహ అంటుండే మీ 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 పేరేలా ఆయన. సో ఆయన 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 యొక్క వృత్తిని మన ఆయనకు రానియకుండా, మన ఆయన వృత్తిని సివిల్ సప్లై నాకు రానియకుండా చదివే ఆయుధంగా మమ్మల్ని పెంచిండు. మా నాయనగారు కూడా ఆయన మాకు శాంతి ఉండాలని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. తర్వాత నాకు చదువు భిక్ష పెట్టిందంటే, విద్య భిక్ష పెట్టిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి మిత్రులారా, నాకంటే చిన్న పిల్లలు తమ్ముళ్ళు కూడా ఉన్నారు, అన్నలు ఉన్నారు, తండ్రిలాగా మీరు అన్న పెద్దన్నలు ఉన్నారు. కాబట్టి మనం చదువు ఒక్కటే ఆయుధము. చదువు ఉన్నదంటే మనం ఏమైనా చేయగలుగుతాము, ఏమైనా సాధించగలం. నేను విదేశాలకు వెళ్ళిన మలేషియా, సింగపూర్, ఢిల్లీ, చండీగఢ్ ఏడ ఉన్నా నేను బతకాలి. హిమాలయాలో నన్ను ఒక్కనేసినా ఆడ నిరవై కూడా పైసలు సంపాదిస్తా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పించింది అదే. ఇవాళ దేశ విభజన 373 ఆర్టికల్ మాట్లాడన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కే ప్రతి పొలిటికల్ పార్టీలో దిక్సూచి అయింది. ఆ రోజు రాజ్యాంగం రాయాలన్నా, దేశానికి స్వాతంత్ర్యం ఇవ్వాలన్నా కానీ దేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కరే దిక్సూచి అయింది. ఇవాళ 73 ఆర్టికల్ ప్రకారంగా రాష్ట్రం విభజన జరగాలన్నా, తెలంగాణ రావాలన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే దిక్సూచి అయ్యిండు. ఒక మహిళా ప్రధానమంత్రి కావాలన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దిక్సూచి అయ్యిండు. 33% రిజర్వేషన్ మహిళలకు ఇలా కౌన్సిలర్లు అవుతున్నాం. ప్రతి మహిళలు కూడా ఆయన కాలు మొక్కినా దిక్కు లేదు, ఆయనకు ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కరే దిక్సూచి అయ్యిండు. మనం ఈ నాలెడ్జ్ని మనం ప్రజలకు తీసుకెళ్దాం, మనం ఈ నాలెడ్జ్ని మన పిల్లలకు నేర్పిద్దాం. మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఫోటో మన ఇంట్లో మన గుండెలో పెట్టుకొని, ఈయన 18 డిగ్రీలు చేసిండ్ర బిడ్డ తమ్ముడు, మీరు కనీసమైన ఒక్క డిగ్రీ చేయండి, ఒక 2 డిగ్రీలు చేయండి.
Secretary, all India joint secretary. నేను ఇక్కడ స్థానికంగా ఇస్మాయిల్ ఖాన్ గూడలోనే ఉంటాను, ఘట్కేసర్ మండల్. అయితే ఈరోజు మరి బుడగజంగాల తరపున ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ మరి కన్వీనర్ అయిన శ్రీ అరుణ్ గారు మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించి, బుడగజంగాల కాలనీ ఇక్కడ చాలా పెద్దది ఉన్నది, ఓటు బ్యాంకు కూడా చాలా ఉన్నది, వాళ్ళని ఇక్కడికి పిలవడంలో భాగం చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే బుడగజంగాల తరపున విచ్చేసిన కొండపల్లి నాగులన్న గారికి, మా పెద్ద మనిషి, అలాగే వెంకటేష్ అన్న గారికి, అలాంటి శంకర్ అన్న గారికి, మిగతా నరసింహన్న గారికి, సీన గారికి అందరు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మీకు స్వాగతం పలుకుతున్నాము. మరి 2012లో మొదలైన ఈ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ తరపున ఈ ఏరియా నుంచి నేను ఒక్కరిని అక్కడ కొందరు పరిచయం వల్ల నేను అక్కడ భాగస్వామ్యం చేయడం జరిగింది. నాకు ఎప్పుడైతే అక్కడే అంటే ఇంటర్, డిగ్రీ, ఇంజనీరింగ్ అయిపోయేంత వరకు కూడా అసలు ఎస్సీ ఎస్టీ అంటే ఏంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే కూడా తెలియని లోకంలో ఉన్నాము. ఆ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం ఎప్పుడైతే పరిచయం అయిందో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు చేసిన త్యాగం ఎప్పుడైతే నాకు పరిచయం అయిందో, నేను ఆయన చేసిన 18 డిగ్రీలలో కనీసం ఒక 4 డిగ్రీలు చేయాలని కంకణం కట్టుకొని ఇవాళ నేను ఒక ఈ 5 ఏళ్లలో నేను అడ్వకేట్ కూడా అవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ ఉన్నప్పటికీ, డిగ్రీ ఉన్నప్పటికీ, 2 డిగ్రీలు ఉన్నప్పటికీ మూడోది నేను అడ్వకేట్గా కావడానికి కారణం మాత్రము డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, మనకు ఆయుధమైన ఏదైతే ఉన్నదో అది ఒకటే ఆయుధము, దాని పేరు చదువు. చదువు అనే ఆయుధం ఉంటే మనం సమాజంలో ఒక కాన్ఫిడెన్స్గా, ఒక ధీమాతోటి అందరికీ ఈక్వల్గా మనం తిరగవచ్చు, అందరికి పైన పై చేయిగా సాధించవచ్చు. మీరు చిన్న చిన్న గుడి కమిటీలలోనే చూడొచ్చు, బయట కమిటీలలోనే చూడొచ్చు, చదువున్న వాళ్ళదే పై చేయి అవుతుంది. ఆ రోజు 1945లో చదువు ఉన్న అత్యధిక చదువులు, అత్యధిక డిగ్రీలు ఉన్న భారతదేశంలో ఉన్న వ్యక్తి ఎవరయ్యా అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. స్వాతంత్రం రావడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చదువును ముడిపెట్టారు బ్రిటిషర్స్. బ్రిటిషర్స్ అసలు గుర్తించినంత విధంగా భారతీయులు గుర్తించలేదు. ఆ రోజు సమాజంలో అగ్రవర్ణ గాంధీ కావచ్చు, నెహ్రూ కావచ్చు, వీళ్ళందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని బెంగాల్ నుంచి వెస్ట్ బెంగాల్లో మన మహారాష్ట్రలో నిలబెడితే అతన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజుల్లో ఓడగొట్టింది. ఓడిపోతే స్వతంత్రం ఇవ్వాల్సిన టైంకి వస్తే మరి మేము స్వతంత్రం ఇస్తాం కానీ భారతదేశాన్ని ఒక బ్రిటిష్ రాజ్యాంగాన్ని మేము ఇచ్చినాము, కానీ భారత రాజ్యాంగం ఒకటి కావాలంటే అది ఏర్పాటు చేసుకోండి, మేము అప్పుడే మేము స్వతంత్రం ఇస్తామని 45లో ప్రధాన ప్రతిపాదన పెడితే అప్పుడు 45 నవంబర్లో బ్రిటిష్ వాళ్ళ దగ్గరికే వీళ్ళు వెళ్ళి, అయ్యా మరి మాకు భారత రాజ్యాంగాన్ని, బ్రిటిష్ రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని మార్చండి, మేము భారత రాజ్యాంగం రాసుకునే స్తోమత అయితే మాకు లేదు, మరి మీరు ఏదైనా సలహా ఇవ్వండి, మీ దేశమే మాకు రాజ్యాంగం ఇవ్వండి అంటే అట్లెట్లా ఉంటుంది, మా దాంట్లో కంటే కూడా అన్ని దేశ రాజ్యాంగాలను చదివిన ఏకైక వ్యక్తి మీ భారతదేశంలోనే ఉన్నాడు, మీ భారతదేశంలోనే వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కానీ ఆయన రాజ్యాంగం రాయాలంటే మీ పార్లమెంట్లో అడుగుపెట్టాలి. అప్పటికే మహారాష్ట్ర నుంచి ఓడగొడుతుంది కావాలని కూడా. తర్వాత దళితులు ఎవరైతే ఉన్నారో మన ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గుర్తించి వెస్ట్ బెంగాల్కు పిలిపించి ఆయన పేరేమో ఉన్నది, వెస్ట్ బెంగాల్లో ఆయన వచ్చిన కౌన్సిలర్ ఏదైతే ఎమ్మెల్యే సీటు ఉన్నదో ఆ సీటుని తను త్యాగం చేస్తూ, అయ్యా మీరు ఇంత గొప్ప వాళ్ళు, మీరు మహారాష్ట్రలో మిమ్మల్ని మోసం చేసారు కాబట్టి ఆ మండల్ కాబట్టి మీరు ఇక్కడ నుంచి మళ్ళా నేను త్యాగం చేస్తాను, మీరు నిలబడి గెలవండి అంటే వెస్ట్ బెంగాల్ నుంచి గెలుస్తాడు, గెలిపించుకుంటారు మన యొక్క వర్గము. గెలిపించుకుంటే ఏమవుతుంది, పాకిస్తాన్లో కలిపేస్తారు దాన్ని ఆ టైంలో. అంటే అడుగడుగున ఎన్ని కుట్రలు చేసినా కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మళ్ళీ తర్వాత ఎంపీగా అక్కడికి వెళ్ళి మొదటి లేబర్ మినిస్టర్గా, మొదటి న్యాయశాఖ మంత్రిగా, అలాగే బ్రిటిష్ పాలనలోనే 42ల నుంచే ఆయన భారతదేశ సంస్థానంలో ఎన్నో రకాల పదవులు అనుభవించిన ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన యొక్క ఆదర్శం తీసుకొని వాళ్ళ వాస్తవానికి చెప్పాలంటే ఎన్ని అవకాశాలు ఉన్నా చట్టపరమైన హక్కులు ఉన్నవి, రాజ్యాంగపరమైన హక్కులు ఉన్నాయి, చట్టపరమైన రక్షణ ఉన్నది. ఇన్ని ఉన్నప్పటికీ కూడా నిజంగా చెప్పాలంటే సమాజంలో ఈక్వాలిటీ ఉన్నదా?